హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. కొంతమంది చిన్న చిన్న విషయాలకే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళు మెంటల్గా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు, ఏ పని మీద ఫోకస్ చేయలేకపోతూ ఉంటారు. ఇప్పుడు ఈ ఉన్న ఈ పరిస్థితుల నుండి నేను ఎలా బయటపడగలుగుతాను, ఇప్పుడు నా సమస్య పరిష్కారం అవుతుందో లేదో, ఇలా job చేసే చోట కానీ లేకపోతే ఇంట్లో అయినా వ్యాపార స్థలంలో అయినా ఇలా ప్రతి దానికి టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఏ పని మీద ఫోకస్ చేయలేకపోతూ ఉంటారు, చిన్న చిన్న విషయాలకు భయపడిపోతూ ఉంటారు. అలాంటి భయాలు, ఎలాంటి భయాలు లేకుండా చక్కగా ప్రశాంతమైన జీవితం కోసం మీరు ఈ మంత్రాన్ని ప్రతిరోజు 21 సార్లు కానీ 54 సార్లు కానీ జపిస్తే చాలు. మీ మనసులో మీ కోరికను నిలుపుకుని స్నానం చేసిన తర్వాత మీ పూజా గదిలైనా జపించవచ్చు, లేకపోతే మీకు ప్రశాంతత ఎక్కడ ఉంటే అక్కడ కూర్చుని జపించవచ్చు. మ్యాట్ వేసుకుని కూర్చుని కానీ లేకపోతే కింద కూర్చోలేము అన్న వాళ్ళు చైర్లో కూర్చునైనా ఈ మంత్రాన్ని జపించండి. ఆ అత్యంత శక్తివంతమైన మంత్రం హ్రీం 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 అని జపించండి. అద్భుతమైన ఫలితాలు పొందుతారు. స్వస్తి.